ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి, ఉత్తర ద్వార దర్శనం అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి అనేది తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున ఆలయాల్లో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి, ఉత్తర ద్వార దర్శనంలో అర్థం పరమార్థం ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. ఈ మార్గశిర మాసం హేమంత ఋతువులో మొదటి నెల. దీనినే సౌమార మానమని అనుసరించి ధనుర్మాసమని, చాంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఇంకా వివరంగా చెప్పాలంటే మన పెద్దలు సంవత్సర కాలాన్ని ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు భాగాలుగా విభజించారు. ఉత్తరాయణం పుణ్యకార్యాలకు ఉత్తమమైనదని, ఆ కాలంలో మరణించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ముక్కోటి ఏకాదశి రోజున ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణుని దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజున్నే తెరుచుకుంటాయి. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం పైన భక్తులకు దర్శనమిస్తాడు. అసుర బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుని దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశి నాడు దివి నుంచి భువికి దిగివచ్చిన 3 కోట్ల దేవతలకు గరుడ వాహనుడైన మహావిష్ణువు దర్శనం అనుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినం ప్రాముఖ్యాన్ని సంతరించుకొని దీన్నే హరివరాసనమని, హరిదినము అని, వైకుంఠ దినము అని అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం అంటారు పండితులు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని 24 ఏకాదశులలో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని, ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి శుభ ఫలితాలు ఉంటాయి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలానికి ప్రవేశించి ఉత్తర ద్వార శుభ సంకేతం. దక్షిణాయంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గలోకంలోకి ప్రవేశిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ పర్వదినాన ఉపవాసం ఉండి లక్ష్మీ సమేతుడైన మహావిష్ణువును షోడశోపచార విధితో ఆదరించాలి. నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజున మళ్ళీ భగవతారాధన ముగించుకొని పారాయణాలు చేసి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you for watching my video.